సూపర్ రూమ్ నల్లాయి.
Review, Google review.
ஒரு మధురமான వెల్లం వెల్లం. ഞാൻ ഇപ്പൊ പറ గూగుల్ రివ్యూ ഞാൻ ഇപ്പൊ പറ.
ఓకే.
అండి నమస్కారం. నిన్న చాలా వరకు నేను vlog shoot చేయలేకపోయినాను, ఎందుకంటే ట్రావెలింగ్ మళ్ళీ డ్రైవింగ్లో ఉండడం వల్ల. నైట్ దాదాపుగా ఒక ఎంత సంజీవన్న ఒక లెవెన్ థర్టీకి వచ్చినామా, Night eleven ఓ clock వచ్చినాము.
Eleven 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 o'clock.
సరే, ఇంత పేరేంట?
Viyyur Viyyur
ఇంత ప్రాపర్టీ పేరేంట?
ఇది rice home.
Grace home. So ఈ ప్రాపర్టీ అంటే ఈ హోమ్ స్టేలో మేము ఇక్కడ స్టే చేసినాము త్రిశూర్లో. నేను డీటెయిల్స్ అదేవిధంగా జీపీఆర్ఎస్ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా మన వాళ్ళు కానీ మన సబ్స్క్రైబర్స్ త్రిశూర్ వస్తున్నారంటే ఈ హోమ్ స్టేలో మీరు స్టే చేయొచ్చు. ఎందుకంటే నిన్న పేరేంట?
అరుణ్.
అరుణ్. అరుణ్ ఈయన పేరు అరుణ్ అనమాట. నాకు కొద్దిగా మలయాళం కూడా వచ్చండి, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా నేను సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు నేను ట్రావెల్ చేస్తుంటాను కాబట్టి ఏదో కొద్ది గొప్ప బ్రోకెన్ మలయాళం నేర్చుకున్నాను. నేనేం నమ్ముతానంటే మీరు ఏ ప్రదేశానికి వెళ్తే ఆ ప్రదేశంలో లోకల్ లాంగ్వేజ్ని మీరు నేర్చుకున్నారంటే మీకే అడ్వాంటేజ్ అనమాట. ఆ ఏరియా కూడా మనం రెస్పెక్ట్ ఇచ్చినట్లు అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు మనం వడకనాథన్ టెంపుల్కి వెళ్తున్నాము, గుడికి వెళ్తున్నాము. ఈశ్వరుడి గుడి చాలా ఫేమస్ అయినటువంటి గుడి, నేను చూపిస్తాను. అక్కడ లోపల ఇన్సైడ్ the temple mobile అనేది not allowed అనమాట. కాబట్టి బయట నుంచినే నేను కొన్ని షార్ట్స్ నేను యాడ్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కూడా నేను యాడ్ చేసినాను. ఈ సంవత్సరంలో ఇది నేను రెండోసారి ఏమో రావడం అనమాట. ప్రతి సంవత్సరము ఈ విధంగా ఏదో రూపంలో నేను కేరళకు వస్తూనే ఉంటాను, ఎందుకంటే కేరళ నా మనసుకు చాలా దగ్గరైనటువంటి ప్రదేశం. ఎందుకంటే నేను ఎక్కువ ప్రకృతిని ప్రేమిస్తాను, మన ఫామ్ హౌస్, మన ఈ వ్యవసాయము ఇవన్నీ చేస్తుంటాను కాబట్టి నాకు ఇటువంటి ప్రదేశాలకు రావాలంటే చాలా ఇష్టము.
ఫోటోస్కి నల్లగా కనపడుతుంది. అది వైట్ ఉండే వైట్ గానే ఉంది.
కాబట్టి నేను ఎక్కువ తరచుగా వస్తుంటాను. ఇప్పుడు రండి వెళ్ళి చూద్దాము ఏ విధంగా ఉంటుంది. మనము వడకనాథుని దర్శనం చేసుకొని పక్కనే భరత్ అనేటువంటి మంచి వెజిటేరియన్ హోటల్ లంచ్ టిఫిన్ చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి గురువాయూర్ వెళ్దామా లేకపోతే ఇటువైపు పాలక్కాడ్ వెళ్తామనేది నేను అక్కడ మీకు అప్డేట్ ఇస్తాను. రండి వెళ్దాం. వేరా టెంపుల్
రైట్ రైట్.
లెఫ్ట్ పోతే ఒక ఇది చూడొచ్చు ఇల్లు.
ఏ తిప్పుకొని రాళ్ళు రాప టైం అవుతుంది.
నా ఇల్లు ఏం చేస్తారు ఇల్లు చూసుకుని
పుత్తూరు ఫ్లోర్ మిల్, ఇక్కడ కూడా పుత్తూరు ఉందబ్బా.
మాట్లాడి.
అంటే ఇప్పుడు మనము గుడికి వెళ్తున్నాము, వడకనాథేశ్వరుని గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ కలుద్దాం మనం. కేరళ నువ్వు ఏ ఊరికి వెళ్ళినా ఏ సిటీకి వెళ్ళినా చాలా క్లీన్గా ఉంటుంది.
ఇక్కడ మామూలుగా ప్రజలు కూడా నాగరికత ఎక్కువ. అంటే ఎట్లుంటారంటే వెల్ సివిలైజ్డ్ అనమాట. ఎక్కడ కానీ చెత్త వేయడం కానీ చేయడం కానీ, ఏ స్టేట్ నుంచి వచ్చినా కానీ ఏం అడిగినా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు, అంతే సహాయం చేస్తారనమాట. Highly educated. ఎవరిని మాట్లాడించినా తమిళ్ అనేది మలయాళం తర్వాత అందరూ మాట్లాడగలుగుతారు. మళ్ళీ ఇంగ్లీష్ మినిమం, Hindi.
Hindi Hindi
వీళ్ళకు ఈ లాంగ్వేజ్ బ్యారియర్ అవన్నీ ఏం పెట్టుకోరు. ఎవరితో ఎలా ఉండాలి అనేది కేర్లెస్ని చూసి నేర్చుకోవాలి మనం. ఏదే నా నా అనుభవం, ఎందుకంటే గత పదేళ్లుగా నేను సంవత్సరానికి రెండు సార్లు వస్తున్నాను కదా నేను కేరళ.
నీట్గా సర్వీస్ సర్వీస్ బాగా ఇస్తారు వీళ్ళు టూరిస్ట్.
బట్ నా అనుభవం మీద చెప్తున్నాను, ఏ రోజు నాకు ఎటువంటి సమస్యలు నేను ఫేస్ చేయలేదు. ప్లస్ ఇమీడియట్గా చాలా అటెంటివ్గా ఉంటారనమాట. చూడండి ఈ హోటల్, ఈ బ్రాహ్మిన్స్ ప్యూర్ వెజ్ అనేది ఇక్కడ చాలా ఫేమస్. మళ్ళీ లా అండ్ ఆర్డర్ కూడా అదే విధంగా ఉంటుంది. ఎక్కడ కానీ ఏమాత్రం బేర్ చేయరు, ఎంటర్టైన్ చేయరు. ఏది కొద్దిగా ఏదైనా ఇమీడియట్గా పోలీస్ ఫోర్స్ యాక్షన్లోకి దిగేస్తుంది. మళ్ళీ ఏదైనా ఈ సిగ్నల్ వైలేషన్స్ ఇలాంటివి ఆ రోజు మనం ఇక్కడ తప్పించుకుని వెళ్ళినాం అనుకుంటాం, కానీ ఇంకో త్రీ మంత్స్ కంతా మనకు చలాన్లు వస్తూ ఉంటుంది అనమాట. మనకు వస్తూ ఉంటాం కదా.
ఎస్ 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 బట్ వీళ్ళకి టూరిస్ట్ ఎట్లా రిసీవ్ చేసుకోవాలని బాగా తెలుసు వీళ్ళకి.
ఇదే అండి Vadakkunnathan temple ఇదే.
They will give.
ఇక్కడి నుంచి మనము లోపలికి వెళ్ళినాము అంటే మనకు
స్ట్రైట్ గా పోతే పార్కింగ్.
స్ట్రైట్గా పోయి పార్కింగ్లో పెట్టేసి అక్కడ
లోపలికి పోవాలి, అక్కడికి పోవాలి, అక్కడికి పోవాలి.
లోపల కీప్ లెఫ్ట్ ఇక్కడ అదే
లేదు లేదు, ఇక్కడే స్ట్రైట్ చిన్న. నాకు తెలుసు ఉండప్ప. చిన్న నాకు తెలుసు.
ఇదే అండి వడకనాథన్ టెంపుల్ ప్రెమిసెస్. చూసినారంటే చాలా విశాలంగా ఉంటుంది. మామూలుగా ప్రతి సంవత్సరము ఇక్కడ ఏనుగులతో ఏం పండగ అది, పూరం అనేసి చేస్తారు.
పూరం, త్రిశూర్ పూరం.
Thrissurapuram festival, Thrissurapuram festival.
త్రిశూర పూరం అనేసి చాలా ఫేమస్ అనమాట.
ఎవరో అక్కడ ఫోన్ పెట్టేసి పోయినారు చూడు.
దాదాపుగా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ఎలిఫెంట్ క్యాంపెయిన్ కూడా ఉంది ఇక్కడ.
అక్కడ అక్కడే జరుగుతుంది, అక్కడ జరిగేది.
అదే ఇక్కడ
అక్కడ వెళ్దాం, అక్కడ పోయి చూ, అక్కడ చూపిస్తాను, అక్కడ వీడియోస్.
ఇక్కడ ఫస్ట్ దర్శనం చేసుకుని పోతాం రా.
ఏ ఇక్కడే జరిగేది ముందర ఈ గ్రౌండ్లో.
ఇప్పుడే మనం దర్శనం చేసుకొని గుడి నుంచి బయట వస్తున్నాము. ఇంకా గుడి లోపల అయితే మనకు వీడియో షూట్ అలో లేదు కాబట్టి ఆ మురల్ పెయింటింగ్స్ కానీ, అదేవిధంగా ఆ చరిత్ర, ఆ ఇరవై చేతులు ఉన్నటువంటి నటరాజస్వామిని అంతా నేను చూపించలేకపోయినానండి. కానీ ఈ త్రిశూర్లో ఉండేటటువంటి ఈ వడకనాథన్ దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఎందుకు ఈ వడకనాథన్ అంటారంటే, వడక్కు అంటే ఉత్తరాధిపతి, అంటే ఉత్తర, నాథన్ అంటే నాథుడు, అంటే ఉత్తరాధిపతి అన్నమాట. అందువల్లే దీనికి వడకనాథన్ అనేటువంటి పేరు వచ్చింది. అందులోనూ విష్ణుమూర్తి ఆరవ అవతారమైనటువంటి పరశురాముడు ఈ ఈ దేవాలయాన్ని స్థాపించాడని పురాణ గాథలు చెప్తున్నాయి. అదేవిధంగా కేరళ భూమిని సముద్రం నుండి ఉద్భవింపజేసిన తరువాత పరశురాముడు ఈ ప్రాంతాన్ని శివుడికి అంకితం ఇవ్వాలని కూడా కోరుకున్నాడనమాట. అదేవిధంగా ఇంకా త్రిశూర్ అనేటటువంటి పేరు ఏ విధంగా వచ్చింది ఈ ఊరికంటే, మలయాళంలో తిరుశివ పేరూర్ అంటారు. అంటే తిరు ప్లస్ శివ ప్లస్ పేరూర్ అంటే శివుడి పేరున్నటువంటి పవిత్ర స్థలం అనేది దీనికి ఒక అర్థం అనమాట. ఇక్కడ ప్రధాన దైవం గురించి మనం చూసినామంటే మీకు అందరికీ తెలుసు, నేను ఇప్పుడు చెప్పినట్లే వడకనాథన్ శివుడే అనమాట ప్రధాన దైవం అనమాట. ఇక్కడ ఇక్కడ నెయ్యి నెయ్యి అభిషేకం అనేది చాలా పవిత్రమైనటువంటి సేవ అన్నమాట. దేవుడి మీద, శివుడి విగ్రహం మీద నెయ్యి అభిషేకం చేస్తారు కాబట్టి ఆ నెయ్యి కొన్ని వందల సంవత్సరాలుగా నెయ్యి అభిషేకం చేయడం వల్ల ఆ నెయ్యి అనేది ఆ శివుడి విగ్రహం మీద ఒక పొరలాగా ఏర్పడిపోయిందనమాట. సో ఇక్కడ ఉండేటటువంటి భక్తులు ఏం నమ్ముతారంటే ఆ నెయ్యి ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, దివ్య ఔషధ గుణాలు ఉన్నాయనేది భక్తుల యొక్క విశ్వాసం అనమాట. అందుకే మనం చూసినామంటే ఇక్కడ అక్కడ ఇక్కడ మన టెంపుల్లో ఈ గుడి లోపల ప్రసాదంగా మనకు నెయ్యి ఇస్తారనమాట. మీరు నెయ్యి ఒకసారి రుచి చూసినారు అంటే మామూలుగా నెయ్యికి ఇక్కడ గుడిలో ఇచ్చేటటువంటి నెయ్యికి చాలా తేడా అనేది మీరు గమనించవచ్చును. అసలు నోట్లో పెట్టినామంటే చెప్పలేనటువంటి మధురానుభూతిగా ఉంటుందన్నమాట. ఇదండి సంక్షిప్తంగా ఈ గుడి యొక్క చరిత్ర అనేది. సో ఇదండి మనకు ఈ గుడి యొక్క చరిత్ర అనేది చెప్తుంది. మళ్ళీ మనం ఇప్పుడు టిఫిన్ చేసేసి నెక్స్ట్ ఏ గుడికి వెళ్దాం చూద్దాం రండి. ఏం చేస్తా ఉంటే చరణ్?
ప్రసాదం తీసుకుంటే మీరు అర్థం గుళ్ళే చూడలేదు అక్కడ.
అన్నీ చూసుకొని వస్తుంది నేను.
అన్ని
రాస్తారా అక్కడ? రాస్తారా?
రా అబ్బా. తిరుమలలో డెబ్బై ఆరు గుళ్ళు ఉంది, మెయిన్ వెంకటేశ్వర స్వామి అంతే. రా అట్లా
సరే అన్నీ చూసివా? నువ్వు చూసింటే చాలు రా.
పద గ్రూప్ ఫోటో సెల్ఫీ
రా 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 బాబా.
దగ్గర కూడా క్రాస్ చేస్తా వస్తుంది రోడ్డు మీద.
ఇప్పుడు మనము హోటల్ భరత్కు వెళ్తున్నామండి. ఎప్పుడు వచ్చినా నేను ఈ హోటల్ చూపిస్తాను, నేను మీకు చూపించినాను కూడా. చాలా బాగుంటుంది హోటల్ భరత్, వెజిటేరియన్ హోటల్. నెల్లూరు అంత ఉంటుంది అనమాట. త్రిశూరు పెద్ద కార్పొరేషన్, చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది సిటీ అనేది. ఇంకా ఆ హోటల్కి వెళ్ళి ఆ హోటల్లో ఏ విధంగా ఉంటుంది టిఫిన్ ఏంటనే నేను చూపిస్తాను. టైం ఉంటే చూపిస్తానండి, ఎందుకంటే ఎక్కువ రష్ ఎక్కువగా ఉంటే అక్కడ షూట్ చేయడం కుదరదు, వాళ్ళు ఒప్పుకోరు కూడా. ఏదైనా అవకాశం ఉంటే నేను చూపిస్తాను. సెంట్రల్ అంటారు వడకనాథన్ గుడి, ఈ ఎదురుగా కనిపిస్తాను చూడండి. ఇది మొత్తం ఏ విధంగా ఉందంటే ఈ వడకనాథన్ టెంపుల్ మంచి స్టేడియం లాగా ఉందన్నమాట. మనకు దాదాపుగా ఒక చరణ్, ఎంత ఈ గుడి? ఒక మూడు ఎకరాలున్నా?
ఇంకా ఎక్కువ.
యా, దాదాపుగా ఒక ఐదు ఎకరాలు ఉంటుందండి ఈ గుడి. చూడండి, చూపిస్తున్నాను చూడండి, ఇదే హోటల్ భరత్. మీరు కానీ ఎక్కడ మీరు ఎవరైనా మన వాళ్ళు త్రిశూర్ వచ్చినారంటే మంచి వెజిటేరియన్ హోటల్ కావాలంటే వడకనాథన్ టెంపుల్కు ఆపోజిట్ రోడ్డే అనమాట. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెజిటేరియన్ హోటల్స్ ఉంటుంది. మీరు చూస్తున్నారంటే ఇదే భరత్. కానీ ఫేమస్ అంటే ఇదే అండి హోటల్ భరత్. ఇదే హోటల్ భరత్ వెజిటేరియన్ హోటల్. చూడండి, ఎప్పుడు చూసినా రద్దీ ఈ విధంగా ఉంటుంది రష్ అనమాట.
వేడి నీళ్ళు చల్లగా కూడా అయితే వీడు ఇచ్చే లోపల వేడి
ఇది భలే ఉంటుంది.
ఇప్పుడే టిఫిన్ అయిందండి భరత్ హోటల్లో. మంచి tiffin, authentic South Indian breakfast చేసుకొని ఇప్పుడు మనము గురువాయూర్కి బయలుదేరుతున్నాము. గురువాయూర్లో దర్శనం చేసుకుని ఇంకా మళ్ళీ వెంటనే కుప్పం బయలుదేరుతాము. ప్రణవ్, టిఫిన్ ఎట్లుంది ప్రణవ్?
సూపర్.
బాగుందా? సరే, tiffin
Super, excellent.
Excellent. ఇది సెకండ్ టైం
చూడండి, ఇక్కడ Kerala లో ఇంకా లాటరీ సిస్టమ్ అనేది కొనసాగుతూనే ఉందండి. ఎందుకంటే ఇక్కడ లీగల్ అనమాట లాటరీ. గవర్నమెంట్ కూడా ఏం ఇబ్బంది పెట్ట అంటే ఇక్కడ లీగలైజ్ చేసేసినారు. చూడండి, కాంతారా సక్సెస్ఫుల్ గా రన్ అవుతా ఉంది ఇక్కడ Kerala లో కూడా. మీకు చూపించినారు కదా, థియేటర్స్ కూడా చాలా చిన్నగా ఉంటుంది అసలు. Two thousand four hundred square feet లో మీకు మినీ థియేటర్స్ ఉంటుంది అనమాట. అంటే అది హోమ్ థియేటర్ లాగా ఉంటుంది. ఎక్కడ చూసినా అలాంటి థియేటర్స్, మన సైడ్ లాగా పెద్ద పెద్ద థియేటర్స్ ఉండదు అనమాట. మాల్స్ లో ఉంటుంది కానీ సింగిల్ స్క్రీన్స్ అయితే మీకు మరి అంత ఎక్కువగా ఉండదు. ఎందుకంటే Kerala లో మలయాళం సినిమాలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. టేకింగ్ కానీ అదేవిధంగా స్క్రీన్ ప్లే మీరు అందరూ చూసింటారు. స్క్రీన్ ప్లే, స్టోరీ స్టోరీ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కొంచెం ఓపిక ఉండాలి చూడటానికి.
ఓపిక ఉండాలి. అంటే రెగ్యులర్ స్క్రీన్ ప్లే చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒక చిన్న పాయింట్ను వాళ్ళు టూ అవర్స్ వరకు స్క్రీన్ ప్లేతోనే నడిపిస్తారనమాట. అలవాటు పడిన వాళ్ళకి చాలా బాగుంటుంది. బట్ కొత్తగా చూసే వాళ్ళకు కొద్దిగా కష్టం, డాక్యుమెంటరీ లాగా అనిపిస్తుంది.
కీప్ లెఫ్ట్ అటుపైన లోపలికి వెళ్తుంది.
ఆ పక్క టెంపుల్కి ముందే వెళ్తాం మనము.
అంటే మనం ఇప్పుడే గురువాయూర్ చేరుకున్నాము.
శ్రీకృష్ణ
గురువాయూర్లో ఇప్పుడు మనం గుడికి వెళ్తున్నాము. గురువాయూర్కి ఎప్పుడు వచ్చినా ఇక్కడ చూడండి, శ్రీ కృష్ణా క్యాంటీన్ అనేసి చూపిస్తున్నాను చూడండి, బ్రాహ్మిన్స్ మెస్. ఇక్కడే మామూలుగా టిఫిన్ నేను ప్రిఫర్ చేస్తాను, చాలా బాగుంటుంది ఇక్కడ. ఈరోజు రష్ చూసినామంటే చాలా ఎక్కువగానే ఉంది రద్దీ. ఏదో స్పెషల్ ఆస్పీషియస్ డే అనుకుంటాను నేను, అందువల్లే ఎక్కువ పోలీసులు కూడా ఎక్కువగా ఉన్నారు. ఏదో సమ్ సమ్ ఏదో ఒక పండగ లేకపోతే ఇక్కడ ఏదో ఒక స్పెషల్ డే అని నేను అనుకుంటున్నాను, ఏది నాకైతే తెలీదు. బట్ రద్దీ ఎక్కువగానే ఉంది. ఎన్ని గంటలు కావచ్చో తెలీదు. స్పెషల్ దర్శనం ఏదో థౌజండ్ రూపీస్ మామూలుగా ఉంటుంది, అది కానీ అదైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మనకి దర్శనం. చూద్దాం ఎంత త్వరగా మనకు దర్శనం అవుతుంది అనేసి. ఈ సంవత్సరంలో గురువాయూర్కి ఇది నేను మూడోసారి రావడం అనమాట. ప్రతి సంవత్సరం మినిమం రెండు మూడు సార్లు నేను వచ్చి వెళ్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడు మనము గురువాయూరు కృష్ణుని సన్నిధిలో ఉన్నాము. ఇక్కడ వరకునే మనల్ని అలో చేస్తారండి మొబైల్, తర్వాత లోపలికి అలో చేయరు. ఈరోజు రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది చూడండి, దాదాపు తిరుమలలాగే ఉందన్నమాట. ఎన్ని గంటలు అవుతుందో మనకైతే తెలియదు, కానీ చూద్దాం.
రిఫ్లెక్షన్ వానికి.
ఇంకా లోపల మనల్ని అలో చేయరు, ఇదే మొబైల్ అలో చేయరు.
అవును, ఇక్కడ లే లే అక్కడ పోలీస్కే హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతాం మొబైల్.
ఇంతవరకునే, ఏం తీసినా ఇంతవరకునే. అంతే అంతే. బా బట్ రష్ మాత్రం భయంకరంగా ఉంది నా,
ఏ నేను ఆలోచన భయంకర
రష్ భయంకరంగా ఉందండి. చూద్దాం ఈరోజు ఎన్ని గంటలు అవుతుందో మనకు కృష్ణుని దర్శనానికి. అంతా భగవంతుని మీద ఆధారపడి ఉందన్నమాట. ఆయన చెంతకు అసలు అనుకోకుండా వచ్చినాము, కానీ దర్శనం కూడా అలాగే చేపిస్తాడనేసి అనుకుంటున్నాము. అంతా ఆ కృష్ణుని ఆశీర్వాదము, అనుగ్రహం అంతే.
ఈరోజు
మన చూడండి క్యూ ఎంత అంటే మన తిరుమల లాగుంది, తిరుమల కన్నా ఎక్కువే ఉంది ఈ రోజు అయితే. ఎక్కడ చూసినా భక్తాదులే, భక్తులే అనమాట. కిటకిటలాడిపోతా ఉంది గురువాయూరు. మామూలుగా గురువాయూరు ఎప్పుడు అలాగే ఉంటుందండి, వీకెండ్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది క్రౌడ్.
అబ్బా, కృష్ణుని దర్శనం అయిందండి. శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని ఇప్పుడే బయట వస్తున్నాము. ఆ వెయ్యి రూపాయలు టికెట్ తీసుకున్నాము. థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుంటే మనకు పది నిమిషాల్లోనే అయిపోయింది. కానీ ఒక ప్రోటోకాల్ దర్శనం అయితే అయింది. మా కజిన్తో వచ్చినాను నేను. అతనికి కొంచెం సెంట్రల్ లెవెల్లో మంచి లింక్స్ ఉందన్నమాట. అలాంటి వాళ్ళతో వస్తే మనకు చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే మనం కామన్ మ్యాన్ కాబట్టి మనకు అంత పరిచయాలు అయితే లేదు. సో తనతో రావడం అనేది చాలా యూజ్ అయిందనే చెప్పచ్చు. ఎవరో మంచి పరిచయాలు ఉండడం వల్ల మనకు దర్శనం అనేది చాలా బాగా జరిగింది. ఇప్పుడు చూసినా కదా రద్దీ ఎక్కువగా ఉంది. మా శ్రీకృష్ణ పరమాత్మని దర్శనం అయితే నిజంగా అసలుకు తన్మయత్వం అన్నమాట. దేవుణ్ణి చూస్తూ ఉంటే చాలా బాగా జరిగింది. ఇప్పుడు ఇంకా దర్శనం చేసుకొని ఇక్కడ శంకర మఠం ఉంది. అక్కడ మార్నింగే ఉదయమే మేము మా పేర్లు ఇచ్చినామన్నమాట మధ్యాహ్నం భోజనానికి. సో శంకర మఠంకి వెళ్ళి శంకర మఠంలో దేవుడి ప్రసాదం భోజన రూపంలో తీసుకొని ఇంకా మనం కుప్పం బయలుదేరుతాము కదా సంజీవ్ అన్న. నిజంగా మనకు భగవంతుడు
ఎస్ ఎస్ ఇంతమంది ఈరోజు హెవీ క్రౌడ్. ఇట్లాంటి హెవీ క్రౌడ్లో జస్ట్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది.
ఒక రెండు హాఫ్ అన్ అవర్ ఎక్కడ పది నిమిషాల్లో
పది నిమిషాలు. We are very happy today.
ప్రసాదంతో కలిపి half an hour కదా, నిజంగా great.
Half an hour. Yes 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 great thing.
చూడండి మనకు దర్శన ఏర్పాట్లు చేసిన మేనేజింగ్ దర్శన ఏర్పాట్లు చేసినటువంటి వ్యక్తి ఈ గెస్ట్ హౌస్లో ఉంటారనమాట. ఆయన డెసిగ్నేషన్ టెంపుల్ అథారిటీ చైర్మన్ లేకపోతే ఏదో ఉందన్నమాట. మంచి పెద్ద పొజిషన్లోనే ఉన్నారు. ఆయన్ను వెళ్ళి కలిసి ఆయనకు కృతజ్ఞతలు చెప్పేసి మళ్ళీ మనము బయలుదేరుతాం అనమాట. పోలీసులు ఉన్నారు.
Belongs to four state.
Telugu, Tamil, Malayalam, Kannada, four states.
Kannada, Tulu.
So ఈయనే అనమాట చైర్మన్ డైరెక్టర్. చూడండి ఇప్పుడే మనం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్తో మాట్లాడి ఆయనకు thanks చెప్పుకొని మనం బయలుదేరుతున్నాము.
పుజియేయడం, ఇది పుజియేయడం అనేది కూడా బాగుంటుంది.
ఈ టెంపుల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అనమాట.
పుజియేయడం, పుజియేయడం
ఆయన సహాయంతోనే మనకి ఈరోజు దర్శనం జరిగింది. మా కజిన్ కార్తీక్ అతనితో మంచి పరిచయాలు ఉండడం వల్ల, అంటే ఈ అబ్బాయికి నా కజిన్ నేను చూపిస్తుంటాను కదా, సో ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా మంచి పరిచయాలు ఉందన్నమాట. అందరితోనూ మంచి సత్సంబంధాలు నో కొనసాగిస్తున్నాడు. అందువల్ల అతనితో వెళ్తే మనకు ఈ దర్శనాలకు ఇలాంటి ఇలాంటి వాటికి సమస్యలే ఉండదన్నమాట. ఎప్పుడు కానీ ఇలాంటి వాళ్ళతో ట్రావెల్ చేస్తే మనకు కూడా కొన్ని తెలియని విషయాలు, ఎవరితో ఎలా ఉండాలి, పెద్దలతో ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఆ లింక్స్ ఏ విధంగా మనము క్రియేట్ చేసుకోవాలి, ఆ సర్కిళ్ళు అదేవిధంగా ఇవన్నీ కూడా వస్తుంది అనమాట.
ఇట్లా పోవచ్చా?
ఇవన్నీ ఒక మేనేజ్మెంట్ స్కిల్స్ అంటారనమాట. అది అందరికీ రాదండి, కొంతమందికి మాత్రమే అది అబ్బుతుంది. సో అలాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలని కానీ అలాంటి నేర్చుకోవాలి, అలాంటి వాళ్ళతో ట్రావెల్ చేయాలన్నమాట. చూడండి ఈరోజు ఎంత హజల్ ఫ్రీగా మనకు జరిగింది అంటే, అందరూ కష్టపడుతున్నారు, మేమేదో అలా వెళ్ళి వచ్చినామని కాదండి. ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ లోకలైట్స్ అన్నమాట. కానీ మనం కొన్ని నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చినాము. సో ఆ భగవంతుని ఆశీర్వాదం అనేది ఉంది. ఇదో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ అబ్బాయి ఇతని ద్వారానే ఎక్కడికి వెళ్ళినా దర్శనాలన్నీ కూడా మనకు చాలా ఈజీగా జరిగిపోతుంది.
ఇప్పుడు ఎట్లా పోవాలప్పా?
ఎట్లా పోయేది?
మేము మేమిద్దరూ తప్పిపోయినామండి. మా గ్యాంగ్ మొత్తం వేరే. నింగ్ నింగ్ పోంగ్ నింగ్ నేను పోంగ్ పోంగ్ నింగ్ పోంగ్ పోంగ్.
நீங்க போங்கண்ணா போங்கண்ணா, ஸ்ட்ரைட்டா போங்க.
మా గ్యాంగ్ వాళ్ళు ముగ్గురు స్ప్లిట్ అయిపోయినారు. మొబైల్ మాత్రం మా చేతిలో ఉంది, వాళ్ళ చేతిలో మొబైల్ లేదు. సో ఇలాంటి అప్పుడప్పుడు కొద్దిగా ట్రిప్లో కిక్ అనేది ఉండాలి. ఆటోలో ఊరంతా వెతుకుతున్నాం గురువాయూరు. చూద్దాం ఎన్ని గంటలకు వాళ్ళు మనకు కనిపిస్తారు అని. కొద్దిగా మిస్కమ్యూనికేట్ అయినా ఇట్లే ఉంటుందండి ట్రిప్లో. ఇంకా వెళ్ళి వాళ్ళని పట్టాలి. మొత్తం తిరుగుతాను, చూద్దాము, కలుద్దాము అక్కడికి వెళ్ళి మనం. బా మొత్తానికి దొరికినారండి మా కజిన్స్. సో వాళ్ళు ఒక పక్క, నేను ఒక పక్క, ఎక్కడో మిస్ అయినాము, కానీ మొత్తానికి అయితే దొరికినారు. ఈ రష్లో ఎవరైనా మిస్ అయినారంటే మాత్రం నిజంగా మళ్ళీ ఐడెంటిఫై చేయడం అనేది చాలా కష్టము. సో ఇప్పుడు ఇక్కడ ఎక్కడో ఉన్నారని చెప్పినారు, అక్కడికి వెళ్తున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళను కలుసుకొని మళ్ళీ బయలుదేరాలి మనము. అక్కడ ఉన్నారు, ఇక్కడ చూడండి, అక్కడ వస్తున్నారు. చరణ్, ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటాయి ఆటోకు, లేదంట.
కార్ ఓపెన్ చేసి వాడికి ఏదో ఒకటి చేసి
హండ్రెడ్ కార్ కీస్ ఎవరి దగ్గర ఇస్తేనే కార్తీక్ దగ్గర ఉంది.
కార్ కీస్ ఎక్కడ ఉన్నాయి? అప్పుడే ఇస్తవి నాకు, మళ్ళీ ఇలా.
బా ఎక్కడ తప్పిపోతారు మీరు, మిమ్మల్ని వెతికి వెతికి చాలా అయిపోయింది.
మీరు ఆటో ఎక్కి వెళ్ళిపోయినారు, మేము
సరేపా,
లేదు.
నడిచి ఈ పక్క వచ్చాం. ఎంత?
బా బాబా ఏం వేడిగా ఉంది నాయన స్వామి.
వేడి ఎక్కువ.
ఇంకేం బయలుదేరుతామా?
ఎన్న గురువాయూరప్పనే గోవిందా గోవిందా.
ఎంత గురువాయూరప్పనే మంచి దర్శనం జరిగింది. కార్తీక్, ఏదో నీతో రావడం వల్ల ఏదో ఇంత మాత్రం
నా అదంతా ఏం లేదు నా, అదంతా మనకు సండే ఏం తమాషా క్రౌడ్.
ఏ
చాలా బా ఏం క్రౌడ్గా ఉంది.
అట్లా
ఇంకా బయలుదేరి ఈరోజు శంకరమఠంలో భోజనం చేసిండొచ్చు.
దానికి మనం ఏదో ఫోన్ చేస్తే
ఇదే నీళ్ళు
హాట్ వాటర్ ఉందా పక్క కావాలంటే ఇస్తాను వేడికి. వద్దంటారు అంతా. ఇంకా తొందరప నువ్వు నీ హాట్ వాటర్ చల్లారి పెట్టి పెట్టుకుని హాట్ వాటర్
బాబా ఏం వేడి స్వామి, కుప్పం భూతల స్వర్గమే.
ఆ బ్యాగ్ ఆ బ్యాగ్లో చూడు రా పక్కన.
మామూలు వాటర్
గురువా ఇది
ఇంకా ఏ కావాలంటే హాట్ వాటర్
లేదు, నా బ్యాగ్లో చూడు,
త్రి త్రిశూరా
ఇస్తానప్పా, ఉంది తాతారా?
ఆటో బ్యాగ్లో.
లేకపోతే పాలక్కాడ
ఇంకో
ఇప్పుడు నేను
డైరెక్టా?
త్రిశూర్లో ఏం పంగా?
ఇంతసేపు ఎత్తుకుని తిరుగుతుంటాను చూడు.
లంచ్కు పాలక్కాడ వెళ్ళిపోతామా?
పాలక్కాడ పోతున్నా, ఇంకా పదకొండున్నర టైము.
సరే అట్లయితే ఇది జీపీఆర్ఎస్ఐ మంచి హోటల్ చూడు, best vegetarian hotels in Palakkad.
ఎస్ సార్, అది నేను చూస్తాను.
లేకపోతే నువ్వు ట్రై చేస్తావు అంటే నేను చూస్తా.
ఏ నాకు మళ్ళా మళ్ళా
రైతులకి ఇచ్చిందా నీకు?
ఆ చిన్న రోడ్డు అయిన తర్వాత కావాలంటే మళ్ళీ
బాబాయ్ నువ్వు ఊరికే ఉండు బాబాయ్.
చిన్న రోడ్డు ఏ కొంచెం కూలింగ్ పెంచరా.
ఏ బా నాకు బాగానే ఉంది అన్న.
అయ్యో అయ్యో, ఎంత నేను బుక్ చేస్తే మీరు పంతొమ్మిదిలో పెట్టి కొంచెం తగ్గి ఇరవైలో పెట్టండి. Sunday Sunday because of so we anyway we got a very good restaurant Guruvayur and we are returning towards Palakkad.
బా వర్షం పడతా ఉంది కదా, much relief. చెప్పినాను కదా, పాలక్కాడు వెళ్ళి పాలక్కాడులో కల్పతి అనేటటువంటి ఒక మెస్లో భోంచేస్తామని, ఎందుకంటే మంచి అగ్రహారం చాలా బాగుంటుందని. కానీ మధ్యలోనే మా వాళ్ళందరికీ ఆకలి ఎక్కువైపోయింది. ఇంకా అంత దూరం ఇంకొక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే మనం చేరిపోవచ్చు. కానీ మా వల్ల కాదు, దయచేసి ఇక్కడే నువ్వు నిలుపు అంటే ఇప్పుడు వెనకాల చూపిస్తున్నాను చూడండి, ఇది శరవణ భవన్, పాలక్కాడుకు జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఈ శరవణ భవన్లో ఇప్పుడే లంచ్కి నిలిపినాము చూడండి, ఇదే అనమాట హోటల్. ఇప్పుడు మనము కదా భోజనము ఏం కొద్దిగా ఒక థర్టీ మినిట్స్ మీరు వెయిట్ చేసింటే కల్పాతిలో పోయి భోజనం చేసిండొచ్చు అగ్రహారంలో.
ఎక్సలెంట్గా ఉండింది.
ఎక్కడ ఆకలి ఆకలి అనేసి స్టార్ట్ చేసినారు.
కానీ ఇది కానీ ఇది మంచి రెస్టారెంట్.
అదే అండి, మేము ఇప్పుడు నేను అప్పుడే వీడియోలో చెప్పినట్లు ఇక్కడ చూపించినాను, అప్పుడే వీడియోలో చెప్పినట్లు అగ్రహారం పాలక్కాడులో ఉండేటటువంటి అగ్రహారంలో కల్పతి అనేటటువంటి మెస్ చాలా బాగుంటుంది. అక్కడ భోంచేస్తాం అనుకున్నాము, కానీ వీళ్ళందరూ ఆకలి ఎక్కువైపోయింది, ఇంక కుదరదు అంటే ఇక్కడే పాలక్కాడుకు ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ లంచ్ నిలిపినాను. శరవణ భవన్ బాగుంటుంది, ప్యూర్ వెజ్ బాగుంటుంది. భోజనం చేసుకొని ఇప్పుడు మనము అక్కడికి వెళ్తాం, చూద్దాం. మా అగ్రహారం వెల్ వెళ్ళే ప్లాన్ అయితే ఉంది. టైం ఉందా లేకపోతే నేరుకు కోయంబత్తూరుకి వెళ్ళిపోతామా, ఇవన్నీ డిస్కస్ చేయాలి. ఎందుకంటే కోయంబత్తూరు దాటిన తర్వాత ఈ పాలక్కాడు వరకు మధ్యలో ఒక సింగిల్ స్ట్రెచ్ ఉందన్నమాట, యాభై కిలోమీటర్లు. మీకు డబుల్ రోడ్ కాదు, అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా జామ్ అవుతుంది. సండే కాబట్టి అన్నీ చూసుకొని చేద్దాము, రండి వెళ్తాం. వెళ్దాం పా, వెళ్దామా? బా వర్షం పడతా ఉంది. ఇంకేం ప్రణవ్, ట్రిప్ అంతా బాగా అయినట్లే కదా? వర్షం పడతా ఉందండి. ఇంకంతా ఇంకా డైరెక్ట్గా ఇంక కుప్పం వెళ్ళడమే. అనుకోకుండా అనుకోకుండా రెండు రోజుల పర్యటన విజయవంతంగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు sign off from Samudrala farms, మీ సందీప్. మీరు ఎవరైనా నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకోసారి రిక్వెస్ట్ చేసుకుంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుస్తాం. రైతరాజు సైన్ ఆఫ్.